నమస్తే అమ్మా.
నమస్తేరా.
అమ్మా, గురుదత్త జయంతి సందర్భంగాను సేవలు, గురువు గారికి ఇష్టమైన అభిషేకాల గురించి మనం మాట్లాడుకున్నాము, అన్నదానాల గురించి మాట్లాడుకున్నాము. మరి ఎటువంటి సేవలు చేస్తే ఆయన కరుణిస్తారు గురువు గారు?
స్వామి ఎక్కువ అన్నదానం చేయమనేవారు, అన్నదానం ఎక్కువ చేయమంటారు. అనాథులకు, పశుపక్షాదులకు, సాధు సంతులకు, లేని వాళ్ళకు నిత్యం నువ్వు అన్నదానం చేయటం వల్ల నీలోని అహంకారం తొలుగుతుంది, నీలోని కర్మలు నశిస్తాయి, నీలోని చెడు స్పందనలన్నీ కూడా తొలుగుతూ ఉంటాయని స్వామి చెప్తారు. స్వామికి సంబంధించి ఏదైనా మనం సమర్పించినా తిరిగి ఎన్నో రెట్లు మనకు స్వామి ఇస్తారు. అలా స్వామికి చాలా ఇష్టమైంది పల్లకీ సేవ. ఆ పల్లకీ సేవ ఎవరైతే నన్ను భుజాల మీద ఎత్తుకుంటారో వాళ్ళ జీవితాంతం వాళ్ళ జీవితంలో బరువుని నేను ఎత్తుకుంటాను, వాళ్ళ జీవితకాలం బరువుని నేను మోస్తాను అని చెప్తారు. ఎవరైతే నా పల్లకిని మోస్తారో, ఎవరైతే నన్ను వాళ్ళ భుజాల మీద ఎత్తుకుంటారో వాళ్ళ బరువుని నేను మోస్తాను అని స్వామి చెప్పారు. ఎంత పెద్ద వాక్యం అది నరసింహ సరస్వతి.
అవును అవును.
అందుకే పల్లకి ఉత్సవంలో పాల్గొంటే ఫస్ట్ సక్సెస్ అనేది వస్తుంది. అప్పుడు వరకు వాళ్ళ జీవితంలో లేని మార్పు వస్తుంది, సడన్ టర్నింగ్ పాయింట్ వస్తుంది పల్లకి ఉత్సవంలో పాల్గొనటం వల్ల. పల్లకి మోయటం వల్ల కర్మ విధ్వంసం అవుతుంది. పల్లకి మోయటం వల్ల, స్వామిని భుజాన్ని మీద ఎత్తుకోవటం వల్ల వాళ్ళకి శక్తి అనేది పెరుగుతుంది,
కష్టాలన్నీ పోయి కొంత శక్తి అనేది పుంజుకుంటారు.
పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తర్వాత వాళ్ళు ఒక మంచి ఆలోచన విధానం పెరుగుతుంది, జ్ఞానాన్ని సమృద్ధిగా ఇస్తారు, ఆరోగ్య సమస్యల నుంచి బయటేస్తారు స్వామి, విజయం వైపు నడిపిస్తారు. సక్సెస్ అనేది తొందరగా వస్తుంది, ప్రమోషన్లు అనేవి తొందరగా వస్తాయి. అలాగే మీకు టర్నింగ్ పాయింట్ అనేది కూడా ఈ పల్లకి ఉత్సవం చేస్తూ ఉంటే స్వామి తప్పకుండా మంచి టర్నింగ్ పాయింట్ ఇస్తారు జీవితంలో. అందుకే స్వామికి అత్యంత ప్రీతికరమైంది పల్లకి ఉత్సవము. దానివల్ల నలుగురు కలుస్తారు, నలుగురు కలిపి ఆయన సంకీర్తనలు పాడతారు, ఆయన నామజపాలు చేస్తారు. దానివల్ల ఆయన ఎంతో ప్రీతి చెందుతారు.
అమ్మ, దీంతో పాటు ఊయల సేవ కూడా ఉందని అన్నారు కదా, దాని విశిష్టత?
అవునవును, సంతానం లేని వాళ్ళ కోసం ఊయల సేవ చేయమని చెప్తూ ఉంటారు స్వామి. ఎవరైతే ఊయల సేవ చేస్తారో, స్వామికి పవలింపు సేవ చేస్తారో, స్వామికి ఎవరైతే ఆ పవలింపు సేవ పాట పాడతారో, నైవేద్యం పెడతారో వాళ్ళకి తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పారు. అందుకే నాకు కూడా స్వామి ఇంటింట పల్లకి ఉత్సవము, ఊయల సేవ చేయమని చెప్పారు. ఈ దత్త జయంతి నుంచి ఇంటింటికి తీసుకెళ్ళమన్నారు పల్లకి ఊయల మొదలు పెట్టబోతున్నాం ఈ దత్త జయంతి నుంచి.
గ్రేట్.
ఈ పల్లకి ఉత్సవంలో, ఊయల ఉత్సవంలో, ఊయల సేవలో పాల్గొనే వాళ్ళు గోత్రనామాలు ఇస్తే వాళ్ళ పేరు మీద చేస్తాం, లేదా స్వయంగా మన పీఠంకి వచ్చి పాల్గొనవచ్చు,
ఓకే, అలా డైరెక్ట్ గా రావడానికి ఉంది. అలాగే ఎవరైనా కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ రిజిస్ట్రేషన్ ద్వారా కూడా వాళ్ళు ఈ సేవల్ని చేసుకునే భాగ్యం కలుగుతుంది.
తప్పకుండా చేసుకోవచ్చు.
సంతోషం అమ్మా.
జయ గురుదత్త.